దుబ్బాక మున్సిపాలిటీ వార్డు అయినటువంటి చెల్లాపూర్లో వెంకట్ స్వామి గారు చనిపోవడం జరిగింది. అంతకుముందే వాళ్ళ భార్య కూడా మరణించడంతో ఇద్దరు పిల్లలు వాళ్ళు ఎవరు లేని వారుగా అవ్వడం పేపర్లో చూసిన అఖిల్ రాజ్ ఫౌండేషన్ ఫౌండర్ అయినటువంటి శ్రీ తౌడ సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు చెల్లపూరు గ్రామానికి వాళ్ళ ఇంటికి వచ్చి విజిట్ చేసి పిల్లల్ని వాళ్ళ బాగోగులు చూసి వాళ్ళకి నిత్యావసర సరుకులు, అదేవిధంగా పిల్లల ఎడ్యుకేషన్ ఏ విధంగా కొనసాగాలి, వాళ్ళు భవిష్యత్తులో ఎట్లా ముందుకెళ్ళాలనేది వాళ్ళతో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల్ రాజ్ ఫౌండేషన్ ఫౌండర్ అయినటువంటి సత్యనారాయణ గారికి, అదేవిధంగా అఖిల్ రాజ్ ట్రస్ట్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పటి నుంచి పిల్లల బాగోగులు, వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయం ఏదైనా అఖిల్ రాజ్ ట్రస్ట్ వాళ్ళని దత్తత తీసుకొని చూసుకుంటుందని ఈ తౌడ సత్యనారాయణ గారి తరఫున ఈరోజు సభ్యులుగా మేము తెలియజేస్తున్నాం.